అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. కులశేఖరాళ్వారు అనుగ్రహించిన ముకుందమాల స్తోత్రంలో 28వ శ్లోకాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం. నాథేన పురుషోత్తమే త్రిజగతాం ఏకాధిపే చేతసా అంటున్నారు. కిందటి శ్లోకంలో తద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇతి అని చెప్పారు. భగవంతునికి భక్తులైనటువంటి వారికి, ఆ భక్తులైనటువంటి వారి భక్తులైనటువంటి వారికి, అలా భక్తులు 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 అంటే భగవద్భక్తులకు చివరి వాడినిగా ఉండాలి అని ప్రార్థించారు. ఏమన్నా అంత ప్రార్థించాల్సిన అవసరం ఏమిటి? ఆయన అంత గొప్పవాడా అంటే భగవంతుడు మహాగుణాలు కలిగిన వాడు అని కదా. అలా అటువంటి ఆ స్వామి ఉండగా క్షుద్రమైనటువంటి ప్రభువులను, అంటే ఈ లోకంలో ఉండేటటువంటి అల్పార్ధదం కతిపయం అని చెప్పారు. చాలా తక్కువ ధనం కోసం ఏదో చిన్న చిన్న ప్రభువులను ఆశ్రయిస్తే ఉపయోగమేముంది? అలా అన్వేషణ చేసి మరీ వెళ్ళి వారిని స్తుతించి అలా ఎంతో కొంత వారిచ్చే ధనాన్ని తీసుకుని తృప్తి పడిపోతుంటారు. అలా ఉంటే ఎలా? అటువంటి జనాలను చూసి ఇక్కడ కులశేఖరులు చాలా ఆశ్చర్యం పొందుతున్నారు. అయ్యో ఓ జనులారా, మీరు ఇలాంటి ప్రభువుల్ని ఆశ్రయించకండి అని అంటున్నారు. పోని ఇలాంటి ప్రభువులను అని అనడంలో మళ్ళీ ఆ ప్రభువులు ఏమైనా బాధపడతారేమో అని తనకి తనే నిందించుకుంటున్నట్లుగా చెప్తున్నారు. నారాయణుడు ఉండంగా ఇటువంటి చిన్న చిన్న ప్రభువుల్ని ఆశ్రయించాలి అని మహా అపరాధాన్ని చేశాను నేను, అయ్యో అని తమని తమే నిందించుకుంటున్నారు. ఇలా ఇలా ఎందుకు అలా చేసుకుంటున్నారు, అలా తనని తనే నిందించుకుంటున్నారు అంటే ఇతర జనులు కూడా స్వయంగా క్షుద్ర ప్రభువులని ఆశ్రయించకుండా ఉంటారనేటటువంటి ఉద్దేశంతో. నాథేన పురుషోత్తమే, మనకి నాథుడు ఆయన ఎవరు? పురుషోత్తముడు, త్రిలోకాలకి ఏకాధిపత్యం కలిగినటువంటి వాడు. ఏకాధిపే చేతస, మనసు చేత సేవింపతగినటువంటి వాడు.
తన యొక్క పదమునే ఇచ్చువాడు, అంటే తన యొక్క స్థానాన్ని ఇచ్చువాడు. ఇంకా దేవుడైనటువంటి శ్రీమన్నారాయణుడు ఉన్నాడు కదా, పురుషార్థములైనటువంటి కొన్ని గ్రామాలకి నాయకుడైనటువంటి అల్పధనాన్ని ఇచ్చివాడైనటువంటి చిల్లి గవకు కూడా కొరగానటువంటి ఒక నరుణ్ణి కొలుస్తున్నామే, కొలవటానికి వెతుకుతున్నామే, ఏమే ఆశ్చర్యం అని కులశేఖరులు చాలా మదన పడుతున్నారు మన గురించి. ఇప్పుడు మనం ఎటువంటి వారము అంటే మూఢులము, ఇంకా పనికి మాలిన వారము అని చెప్పాలి. ఇలా మనల్ని గురించి స్వామి కులశేఖరులు బాధపడుతున్నారు. ఇప్పుడు భగవంతుడి మహిమ ఎంత గొప్పదో కులశేఖరులు ముందు శ్లోకంలో చెప్పిన మాటల్ని బట్టి మనకు అర్థమవుతోంది. మరి జనులు అంటున్నారు, ఏదో వారి యొక్క పని తీరడం కోసం ఇలా స్తోత్రం చేస్తున్నారా, లేకపోతే ఆ భగవంతుడికి నిజంగానే అంత మహిమ ఉన్నదా అని అంటే, అప్పుడు కులశేఖరులు అంటున్నారు, అబ్బెబ్బే నేనేదో కావాలని కాదు ఆయన్ని స్తుతి చేస్తుంది, ఆయన మహిమ అంత గొప్పది కాబట్టనే నేను ఆ విధంగా స్తుతి చేస్తున్నా. అయితే ఈ జనులు అంటున్నారు, అదెందుకు అట్లాగా, ఇతరములైనటువంటి ప్రభువుణ్ణి కూడా స్తుతిస్తూ ఉంటాం కదా అంటే, అప్పుడు కులశేఖరులు అంటున్నారు, ఏదో జీవనం జరగడం కోసం ఒక మనుష్యుణ్ణి స్తుతిస్తాం. ఇప్పుడు ఆ మనుష్యునికి భగవంతునికి ఎంత తారతమ్యం ఉందో నేను చెప్తా వినండి. అతడు ఎంతటివాడు, మనందరికీ నాథుడు ఆయనే. నాథేన పురుషోత్తమే. ఏమిటి మనం స్తుతించేటటువంటి స్వామి అందరికీ స్వామియేనా? అప్పుడు కులశేఖరులు అంటున్నారు, ఏదో కొంత ఐశ్వర్యం ఉంచుకుంటే అటువంటి పురుషుడు అట్లా కాదు. ఈయన ఇక్కడ ఏదో కొంత ఐశ్వర్యాన్ని దాచిపెట్టుకున్నంత మాత్రానే పురుషుడు కాదు, ఇంకా ఎంతో గొప్ప ఐశ్వర్యాన్ని ఉంచుకున్నవాడు పురుషోత్తముడు. అంటే బద్ధ ఆత్మలకు పైనున్నవాడు పురుషోత్తముడు అంటే. అతడెవరు? త్రిలోకాలకి అధిపతి, ఏకఛత్రాధిపతి.
వీడు ఇప్పుడు ఇక్కడున్న ప్రభువు ఎటువంటి వాడు, ఈ లోకంలో ఉండేటటువంటి ప్రభువులు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు గ్రామే సమల్పార్ధదం, కొన్ని గ్రామాలకు మాత్రమే నాయకుడు. వీళ్ళు ఎట్లా ఉంటారంటే, మనం ఏదైనా అవసరం పడి వెళ్ళామనుకోండి, వెళితే అనేక నమస్కారాలు చేయాలి, దాసాను దాసులమని చెప్పుకోవాలి. ఆ క్షుద్రమైనటువంటి ప్రభువులు అంటారు వాళ్ళని, అంటే ఈ నరాధములు అని చెప్తున్నారు ఇక్కడ. అంటే ఈ లోకంలో మనకేదైనా కావాలంటే, కొద్ది ధనం కావాలన్నా కూడా అటువంటి వారికి మనం అనేక విధాలుగా స్తోత్రం చెయ్యాలి వాళ్ళని. అయినా ఇప్పుడు వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు ఉంటారనుకోండి, ఏదో సేవ కోసం, ధనం కోసం వాళ్ళ దగ్గర సేవలు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఒక్కరోజు మానేసినా సరే ఈ ప్రభు అయిన వాడు కోపగించుకుంటాడు. ఇప్పుడు అటువంటి వాడి కోసం మనం ఏదైనా పని ఉన్నదని వెళ్ళామనుకోండి, వెళితే వాడు ఏమంటాడు, వాడికి మనకి పని చేసి పెట్టడం ఇష్టం లేదు. అందుచేత వాడేం చెప్తాడు, ఎవరితో చెప్పిస్తాడు వేరే వాళ్ళతోటి. ఏమని, మా వాడు స్నానం చేస్తున్నాడనో, లేకుంటే నిద్రపోతున్నాడనో, లేదంటే ఇదిగో ఇప్పుడు సమయం కాదనో, ఇలా ఏదో ఒక మాట చెప్పి పంపించేయాలని చూస్తాడు. ఈ లోకంలో ఉండే ప్రభువులు అటువంటి వాళ్ళు. కానీ భగవంతుడు అటువంటి వాడు కాదు. స్వస్థంగా హాయిగా పడుకొని స్వామిని తలంచుకున్నా సరే తృప్తుడైపోతాడు. ఈ లోకంలో ఉండేటటువంటి ప్రభువులకి ఎన్ని ఊడిగాలు చేసినా ఒక్కోసారి కోపగించుకుంటాడు, ఒక్కోసారి అసహించుకుంటాడు, ఒక్కోసారి నేను ఇవ్వను పో అంటాడు, లేకపోతే నువ్వు నాకు పని చేయడానికి తగవు అంటాడు. ఇలా ఎన్నో రకాలుగా మాట్లాడతారు. కానీ భగవంతుడు అలా కాదు. హాయిగా పడుకుని ఒక్కసారి మనసారా ఓ శ్రీమన్నారాయణ అంటే చాలట, తృప్తుడైపోతాడు. భగవంతుడు ఎదురు చూస్తుంటాడండి మనలాంటి వారి కోసం, ఎవరైనా తన కోసం వస్తారేమో అని. దోర్భ్యాం పర్యగ్రహీన్ ముదా అంటారు. అంటే బాహువులతో ఆనందంగా దగ్గరికి తీసుకున్నాడు. శ్రీరామాయణంలో రాముని గురించి చెప్పిన మాట.
వారు అడగడానికి ముందే వారి భావాన్ని గ్రహించి వారికి కావలసిన దానికంటే కూడా ఎక్కువగా ఇచ్చేవాడు. అందుకే ఆయన పురుషోత్తముడు. ఏదో కొంత ఐశ్వర్యం ఉండి నేను పురుషుణ్ణి అని అనిపించుకోవడం కాదు, త్రైలోకాధిపత్యం ఉన్నటువంటి వాడు పురుషోత్తముడు. అంతేకాదు, ఈ ఆత్మలన్నింటికీ పైన ఉండువాడు పురుషోత్తముడు, బద్ధ జీవులందరికీ పైన ఉండేటటువంటి వాడు పురుషోత్తముడు. పురుషాధమం కతిపయ గ్రామే సమల్పార్ధదం. స్వామి నీ కనుక ఈ విధంగా మనం ఒక్కసారి నారాయణ అని భక్త్యావేశంతో ప్రార్థన చేస్తే తన స్థానాన్నే ఇచ్చేటటువంటి వాడు. మనస్సుతో తలిస్తే చాలండి, శంఖచక్రాలను ఇచ్చేస్తాడు. వెంకటాచల మహత్యంలో మనం చెప్పుకున్నాం. తొండమాన్ చక్రవర్తి గారికి యుద్ధం కోసం వస్తే నాకు సహాయం కావాలంటే తన శంఖచక్రాలను ఇచ్చేశాడు స్వామి. మనుష్యుడు అల్పధనాన్ని ఇస్తాడు, ఆయన దేవుడైతే ఈయన నరుడు. ఇప్పుడు అటువంటి నారాయణుడు ఉంటే మనమేమో ఒక పురుషాధముణ్ణి సేవించడానికి వెతుకుతున్నాం. మృగయామహే, ఇది ఎంత ఆశ్చర్యం. మూకా వరాకావయం, ఓ మూఢులారా, మూఢులమైనటువంటి మనం, పనికి మాలిన వారిమైనటువంటి మనం భగవంతుణ్ణి ఆశ్రయించకుండా లోకంలో ఉండే ప్రభువుని ఆశ్రయించటం అనేది ఎంత ఆశ్చర్యమో అంటూ వారికి వీరికి ఉన్న భేదాన్ని మనకు ఈ శ్లోకంలో చెప్తున్నారు కులశేఖరులు. ఓ భగవంతుడా, నీవు నిన్ను గనక ఆశ్రయిస్తే ఆరోగ్య ఐశ్వర్యాలలో లేకపోతే మోక్షము దేన్ని అడిగినా సరే ఇవ్వడానికి శక్తి కలిగిన వాడై ఉన్నాడు. ఏమండి, భగవంతుణ్ణి ఆశ్రయిస్తాం సరే, భగవద్భక్తుల్ని ఆశ్రయించడం అనేది ఒకటి ఉన్నది కదా. ఇప్పుడు భగవద్భక్తుల్ని ఆశ్రయిస్తే ఏమవుతుంది అంటే వాళ్ళు ఎంత గొప్పగానో చెప్తారు భగవంతుని గురించి. మనము కలిగి ఉండేటటువంటి ఈ సకల సామ్రాజ్యాలన్నీ కూడా భగవంతుని వలననే మనం పొంది ఉన్నాము అని తెలుసుకోండి. ఉపకార స్మృతిని కలిగి ఉండండి అని భగవద్భక్తులైనటువంటి వారు చెప్తూ ఉంటారు. అలా కాకుండా ఇతరులను ఎవరినన్నా ఆశ్రయించామనుకోండి, వాళ్ళని గురించే చెప్పుకుంటూ మనల్ని మోసం చేస్తారు. కాబట్టి భగవద్భక్తుల్ని కూడా ఆశ్రయించండి అని చెప్తున్నారు.
ఇప్పుడు అటువంటి భగవంతుణ్ణి ఆశ్రయించకుండా నిన్ను స్తోత్రం చెయ్యము మేము. అలా చేయకపోవటం వలన తప్పేముంది అని కూడా అనుకోము. అయ్యో తప్పు చేస్తున్నామే, భగవంతుణ్ణి ప్రార్థించడం లేదే అని అనుకోవడం కూడా అనుకోము. నువ్విచ్చిన ఇంద్రియాలు భగవంతుడే కదా మనకిచ్చాడు ఇంద్రియాలన్నింటినీ, శరీరాన్ని కూడా. అవి ఆయన పట్ల ఉపయోగపెట్టం. ఒక్క ప్రభువు యొక్క దయని సంపాదించుకోవడానికి అనేకసార్లు వాడి దగ్గరికి వెళతాం. అప్పుడు వెడితే ఏమవుతుంది, వాడికి విసుగొస్తుంది. ఇప్పుడు అతని కోసం మనం నిరీక్షించాలి, వాడి ముఖోల్లాసాన్ని సంపాదించాలి. చివరికి ఏదో కొంత ఇస్తాడు. ఇదిగో ఒరే వాడికి అంత ఈ ధనం అని చెప్పాడు అనుకోండి, వీడు కొంత నొక్కేస్తాడు, మిగిలింది ఇస్తాడు. ఇప్పుడు ఆ ఇవ్వడానికి కూడా మళ్ళీ ఆ కింది వాడిని ఆశ్రయించాలి. మళ్ళీ ఆ కింది వాడిని ఆశ్రయించాలంటే వాడి స్నేహితుడు ఎవరో మనం తెలుసుకోవాలి. మనం తెలుసుకున్న ఆ స్నేహితుడి దగ్గరికి వెళ్ళి, నాయన మీ ఫ్రెండ్ ఉన్నాడు, నాకు కొంత ఏదో సహాయం చేస్తానన్నాడు, కొద్దిగా పరిచయం చేయి నాయన అని వీడి కాళ్ళు పట్టుకుని వాడి కాళ్ళు పట్టుకుని ఎంత సంపాదిస్తాడు అంటే ఇంత. నారాయణమూర్తి అలా కాదు, జీవుడికి ఆయనకి అన్ని సంబంధాలు ఉన్నటువంటి వాడు. ఎల్లాంతరం నమ్మత్తిగిరినాథన్ తిరుమాలంటారు ఆళ్వారు. అన్నింటినీ అనుగ్రహించేటటువంటి హస్తిగిరినాథుడు కాంచీపురం వరదరాజస్వామి. నా కోసం కోరడానికి ఎవరొస్తారో ఏంటో అని ఎదురు చూస్తూ ఉంటాడట స్వామి. కానీ ఈ లోకంలో ఉండేటటువంటి ప్రభువులు అలాంటి వారు కాదు. ఇటువంటప్పుడు అస్థిరమైనటువంటి మానవుణ్ణి కీర్తిస్తే ఏమి ప్రయోజనం పొందుతారు? పోని ఏదైనా ఫలాన్ని పొందినా అది ఎన్నాళ్ళకు సరిపోతుంది? చూడండి, భగవంతుడు ఇవ్వాలి కానీ లేకపోతే దరిద్రం ఎలా తీరుతుంది? దరిద్రం తీరాలి అంటే భగవంతుడు ఇవ్వాలంతే. వాడు 10, వీడు 10, వాడు 100, వాడు 1000 ఇస్తే ఉపయోగమే ఉంది? ఎన్నాళ్ళు వస్తాయి అవి? భగవంతుడే ఇవ్వాలి, దరిద్రం తీరాలి. కాబట్టి ఇక్కడ భగవంతుణ్ణి ప్రార్థన చేయండి. ఈ లోకంలో ఉన్న ప్రభువుల్ని ఆశ్రయించకండి. ఏదో కొద్ది ధనం ఇస్తారు అంతే తప్ప మనకి కావలసినంత వారు ఇవ్వలేరు అని ఆ విధంగా కులశేఖరులు, జనులారా మీరు ఈ విధంగా చెయ్యకండి, ఒకవేళ మీరు వెళ్ళారనుకోండి ఆ యజమానుల దగ్గరికి, ఆ ప్రభువుల దగ్గరికి వెళితే వాళ్ళ ముఖస్థుతి చెయ్యాలి, అబద్ధపు స్తోత్రాలు. ఇలా చేయటం కంటే కుక్కగా పుడితే మేలు అనిపిస్తుంది ఆ టైంలో మనకి. ఇందుకు బదులుగా భగవంతుణ్ణే స్తుతించామనుకోండి, భగవంతుడు కాపాడ్డా? ఏదో అంటారు లోకంలో, కామధేనువుని విడిచి గాడిద పాలు పిండడానికి వెళితే ఏమవుతుంది? గాడిద వెనక్కాలతో తంతుంది. అలా ఇక్కడ భగవంతుణ్ణి ఆశ్రయించకుండా ఇతరుల్ని ఆశ్రయించడం అనేటటువంటిది కామధేనువుని విడిచి గాడిద పాలు పిండాలని చూసినట్లుగా అవుతుంది. కాబట్టి మౌఢము, ఇది మౌఢ్యము. ఈ మౌఢ్యము వలన అలా చేస్తూ ఉంటాం అని ఈ విధంగా భగవంతుణ్ణి మీరు ఆశ్రయించండి. ఎటువంటి వాడైనా దివ్యసూరి నిర్వాహకుడు, నిరవధిక నిత్య కళ్యాణ గుణాలు కలిగినటువంటి వాడు, మీరు అడిగిన దాన్ని అంతటినీ ఇచ్చేటటువంటి మహా ఉదారత కలిగినటువంటి వాడు. అన్నీ ఇచ్చినా ఏమి ఇవ్వలేని వానిలాగా వీరికి అయ్యో నేనేం చేయగలిగాను, ఇంకా ఏం చేయాలి, నేను చేసింది ఇంతేనా అంటూ బాధపడేటటువంటి స్వభావం కలిగిన వాడు, ఆశ్రిత సులభుడు. అటువంటి భగవంతుణ్ణి కీర్తించి ఉజ్జీవించండి. మోక్షాంతమైనటువంటి సంపదని ఇస్తాడు. అంటే ఈ లోకంలో ఉండే సంపదలతో పాటుగా మోక్షం వరకు, అదే అంతిమమైనటువంటి సంపద అంతవరకు ఇస్తాడు. కాబట్టి వరదుణ్ణి ఆశ్రయించండి, ఆ శ్రీమన్నారాయణుణ్ణి ఆశ్రయించండి, ఈ లోకంలో ఉండేటటువంటి ప్రభువుల్ని ఆశ్రయించకండి. కాబట్టి ఈ విధంగా ఈ కులశేఖరులు వారిని వారే నిందించుకుంటూ మనకి చెప్పారు ఈ శ్లోకంలో. జై శ్రీమన్నారాయణ.